పాలల్లో నా నీళ్లు కలపటం నథింగ్ స్పెషల్, నీళ్ళల్లో నా పాలు కలపటం సంథింగ్ స్పెషల్, సంథింగ్ స్పెషల్. ఆ పాలు
పైవా పాలు.
ఏంటి పోసేది? పాలా ఇప్పుడు పోసాగా.
ఏటి పాలా? గిన్నె కట్టుకుంటా నీళ్ళు అనుకున్నానా?
నీళ్ళ? ఏమయ్యా, మన పెద్దలు ఏమన్నారు?
ఏమన్నారు?
తెల్లనవన్నీ పాలు, నల్లనవన్నీ నీళ్ళు, అవునా కదా?
అవును.
మరి అదిగో ఈ చూడు, ఈ తెల్లగా ఉన్నా నల్లగా ఉన్నాయా?
తెల్లగానే ఉన్నాయి.
అయితే పాలే.
అయితే లీటర్ పోయి.
పైన ఈ పాపారావు, అబ్బా ఈ పాపారావు నీళ్లు పోసినా పాలు పోసినట్టే. పాలు కథ అయిపోయింది.
ఏలే అలవాయా.
పోవయ్యా.
పాపారావు, రెండు లీటర్లు పాలు పోయి.
రెండు లీటర్లా? నువ్వు పద నేను వస్తున్నా, నువ్వు పద నేను వస్తున్నా. రెండు లీటర్లు అడిగాడే, మన దాంట్లో ఉన్నది ఒక లీటరేనే. ఎలా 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 రెండు లీటర్లు? ఆ వచ్చింది ఐడియా.
రావే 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 వత్తావా వత్తావా.
రే రే, పొద్దున్నే చెంబు చేతిలో పుచ్చుకుని రావే రావే అని పాడుతున్నావు, ఎవతిని పిలుస్తున్నావేంటి?
ఎవరిని పిలిస్తే ఎవతూరుకుంటది, నాలో నేను అనుకుంటున్నానా?
అంటే
ఆ ఐదు రోజుల నుంచి రావట్లేదు, ఊపు కోసం పాడుకుంటున్నా.
ఊపు కోసం పాడుతున్నావా? సరే ఊదుగాని కానీ ఇదిగో తీసుకో.
అమ్మ బాబు, ఇప్పుడు నా పరిస్థితి ఏంది?
ఏముంది, ఇదిగో ఆ చెట్టు చాటుకెళ్ళి పని కానీ ఇచ్చేయి, తర్వాత నీళ్లు పంపిస్తా.
త్వరగా పంపిస్తావా?
ఇదిగో ఆలస్యం అయితే ఆకులు తెచ్చేసి అయిపో.
ఇడి పాలల్లో ఫినాయిల్ పోయా.
దరువెయ్యర దరువెయ్యర అయ్యయ్యర దెబ్బ, దరువెయ్యర అయ్యయ్యర అదరువెయ్యర దెబ్బ, దరువెయ్యర దెబ్బ.
ఏడు సత్తయ్య, ఒళ్ళు తగ్గడం కోసం పట్నం వాళ్ళ కసరత్తులు చేస్తున్నావా ఏటి?
కాదే, బట్టలు ఉతుకుతున్నానా.
ఆ? నీ చేతులు ఏమన్నా పడిపోయాయా? కాలుతో ఉతుకుతున్నావు?
చేతకానోళ్ళు చేతులతో ఉతుకుతారు, నేను ఇలాగే వెరైటీగా ఉతుకుతాను, అప్పుడే శుభ్రం అవుతాయి.
ఏటి కాళ్ళ?
కాదే, బట్టలు.
నీ వాళ్ళకు సుత్తట కుంట్లకు మట్టి తొక్కుతున్నట్టుంది.
ఇదిగో నన్ను నా కాళ్ళని ఏమైనా అన్నావంటే నీ కళ్ళు పోతాయి. రాములోరు పాదాలు తాకి రాయి సావిత్రి అయినట్టు.
సావిత్రి కదే, అహల్య.
మరి సినిమాలో రాయి సావిత్రి అయిపోయిందటి, అది మనకెందుకులే. అలాగే నా పాదాలు తాకితే బట్టలు కూడా శుభ్రం అయిపోతాయి.
ఆ అందరి బట్టలు ఇట్టాగే శుభ్రం చేస్తున్నావా?
ఓ మన ఊరు మున్సబు వార్డు మెంబర్ల కాడి నుంచి ఆఖరికి రెడ్డప్ప బట్టలు కూడా.
అమ్మో, రెడ్డపై కూడానా?
నీకెవరికా ఎదిరించే ధైర్యం లేదే. నన్ను చూడు, ఆడి బట్టలు కాళ్ళ కింద వేసి ఎలా తొక్కుతున్నాను.
సార్లే సంబడం, ఇట్టాగే ఎగురుతా ఉంటే ఏదో రోజు కాలు జారుతుంది, అప్పుడు ఈ బండతానంలో నీ సమాధి ఉంటది.
ఇదిగో మా వంశంలో ఇంతవరకు ఎవడో కాలు జారలేదు తెలుసా?
ఆ.
ఏ పొద్దెక్కిపోతుంది, పేపర్ వచ్చేసి ఉంటుంది.
రే కేశవురా, ఏంటి హోటల్ అంతా కళకళలాడుతుంది?
ఈ కళ్ళ రోజు ఉండేదే కదా.
ఈ రోజు ఎన్ని టీలు చేసావేంటి?
ఆ నలభై ఒకటి, దీంతో నలభై రెండు.
అయితే నా బాకీలో కొంచెమైనా ఇస్తావన్నమాట.
ఇద్దామనే ఉంది, డబ్బులు ఎక్కడి?
అదేంటి నలభై ఒకటి టీలు చేశారన్నావు కదా?
చేస్తే సరిపోద్దా? తాగింది నేనే కదా.
నువ్వే తాగేసావా?
బేరాలు ఏమి లేక తలపోటు వచ్చి నేనే తాగేశాను. ఇది నలభై రెండోటి.
మరి వీళ్ళందరూ దేనికి వచ్చినట్టు?
పది నిమిషాలు నీకే తెలుస్తుంది. ఓ టీ కొడతావండి.
వద్దులేరా, నేను పేపర్ చదువుదాని వచ్చాను.
ఏలా అందుకే వచ్చారు అక్కడికి. నేనేదో ఈ ఊళ్ళో ప్రైవేట్ గ్రంథాలు నడుపుతున్నట్టు పొద్దున్నే సగం మంది ఇక్కడికే తగలేస్తారు. ఇలా అమ్మ కడుపులు కాదు.
ఒరేయ్, ఒళ్ళు కొవ్వెక్కిందేంట్రా? పేపర్ చేతికి కూడా ముఖం మీద ఇస్తున్నా.
ముందు మూడు నెలలు బిల్లు పేపర్ ఎండిపల్లెలో పెట్టి చేతికిస్తా.
అయ్ బాబాయ్, బిల్లు ఇవ్వకపోతే ముఖం మీద వేస్తాడు పేపరా?
మీ ఊరికి వచ్చి నీ ఒక్క పేపర్ కోసం నేను ఐదు కిలోమీటర్లు సైకిల్ తొక్కుకు రావాలి. నాకు గాను ఒళ్ళు మండింది అనుకో, పేపర్కు రాయి కట్టి అక్కడి నుంచే విసురుతా. అది తగిలి చచ్చావనుకో, రేపు ఉదయాన్నే పేపర్లో నీ ఫోటో పడుద్ది. ముందు డబ్బుల సంగతి చూడు.
ఎంత పొగర్రా నీకు! ఆఖరికి నా పేపర్ కుక్కలు చింపిన ఇస్తరైపోయింది అనమాట. ఏంటి మళ్ళీ తాత పేపర్ అంతా సీరియస్ గా చదివేస్తున్నా? ఇదేంటి ఐశ్వర్యరాయ్ ఫోటో చూస్తున్నా? ఇంతకు ముందు నువ్వు శ్రీదేవి ఫోటో చూసేవాడు కదా.
ఆ అమ్మాయికి పెళ్ళి అయిపోయింది కదా.
సల్మాన్ ఖాన్ అనుకుంటున్నావు ఏంట్రా నువ్వు?
కేశవులు, అది వచ్చిందా?
అదంటే ఏంటయ్యా?
అరే పేపర్ వచ్చిందా?
అదే
పేపర్కి వచ్చింది ఎప్పలా. ఒరే అయినా పేపర్ నీకెందుకురా, నీకు చదువు రాదు కదా.
గడ్డం గీసిన తర్వాత పూసుకుందామని.
పూసుకుంటావా? అయితే ఇదిగో.
అది కాదు.
ఏంటి?
ఇవాళ మన పిల్లలు పరీక్షా ఫలితాలు వచ్చినాయంట.
అలాగా? ఇంకెక్కడ పేపర్ రా బాబు? అయితే మన బేవరసిన కొడుకులు గట్టెక్కుతారో లేదో.
నీకు చెప్దామని గుడ్ న్యూస్ తెచ్చాంరా.
ఏంటది?
అదే మా రిజల్ట్స్ వచ్చాయి.
పాస్ అయ్యారన్నమాట. కంగ్రాట్స్ రా.
ఒరే చంటి, ఇటు తిరుగు.
ఏంట్రా?
లేకపోతే ఏంట్రా, మేము ఫెయిల్ అయినా చాలా సంతోషపడుతుంటేనే. అసలు మనం ఏమనుకున్నాం?
ఏమనుకున్నాం?
గోచి కట్టుకుని ఈది బడి దగ్గరికి వెళ్ళి నుంచి ప్రతి క్లాస్ నుంచి కలిసి ఎక్కాలనుకున్నావా?
అవును.
మరి నీకు అమ్మోరు పోసి పరీక్షలు రాయలేకపోతే పరీక్షలు రాసి కూడా మేము కావాలనే ఫెయిల్ అయ్యాం.
నా కోసం మీరు ఎంత పని చేశారా?
నీకోసం ఎగ్జామ్స్ ఏంట్రా, కావాలంటే ప్రాణాలనే ఇస్తాం.
మరి ఇప్పుడు ఏం చేద్దాం రా?
పది రోజుల్లో ఇన్స్టెంట్ ఎగ్జామ్స్ పెడతారుగా,
దానికి అందరం కలిసి రాసి పాస్ అయ్యి కాలేజీ మెట్లు ఎక్కుదాం.
ప్లాన్ బానే ఉంది బాబు, కానీ మీరు ఫెయిల్ అయినట్టు మీ ఇంట్లో తెలుసా?
తెలిస్తే ఇక్కడ ఎందుకుంటాం, హాస్పిటల్లో ఉంటాం. కానీ
దొరుకు చచ్చిపోయాను నా చేతిలో. విమానం మాతే చంపేస్తా నేను.
నేను పుట్టక ముందు మీ అమ్మని కొట్టావు, నేను పుట్టక నన్ను కొడతావు.
తప్పు చేస్తే ఎవరన్నా కొడతాను రా. ఇవాళ నువ్వు దొరకపోయావో సగం వేసి మురిగించుకుంటా.
నీకున్నది అదేగా.
ఏంట్రా అవుతున్నా? ఏంటి
ఐరన్ బాక్స్ ఎవరు చెప్పుకెళ్తున్నాడు?
ఎవడ్రాదే నా ఇస్త్రీ పెట్టి పట్టుకెళ్ళంత ధైర్యం?
నా చేతిలో తప్పానని తప్పుడు మాటలు చెప్పి తప్పించు తిరుగుతావా? తప్పుడు నా కొడక, నీ తుప్పు రాకపోతే ఎలా? జుట్టు కూడా దొరకకుండా చేయించుకున్నావు కదరా.
ఎందుకు దొరుకుద్ది? ఖాళీ ఉన్నప్పుడు అలా దొరుకుతుంటే.
నేను ఖాళీగా ఉన్నానా? నేను ఖాళీగా ఉన్నానా? నువ్వు పరిస్థితి
అసలు నేను ఎందుకు తప్పానో తెలుసా?
ఆ ఎందుకు తప్పా?
చదవలేదు కాబట్టి.
కాపీ కొట్టడం కూడా చేతకాలేదా?
తప్పుతావా తప్పుతావా తప్పుతావా?
అమ్మ నెల తప్పితే బాక్స్ లో పెట్టు, నేను తప్పితే బాతావే నానా.
అమ్మ తప్పింది నేలేరా, నువ్వు సంవత్సరం సంవత్సరం సంవత్సరం. అమ్మో ఏంట్రా?
నాకు నీరసం వచ్చేస్తుంది, దొరికిపోరా, చంపేస్తారు రే. ఒరే మరి పరీక్ష ఎందుకు తప్పావురా?
నా క్లాస్మేట్ సుబ్బలక్ష్మి తప్పిందన్న, అందుకే నేను తప్పానా.
సుబ్బలక్ష్మి తప్పితే నువ్వు తప్పడం ఏంట్రా? ఆడపిల్ల పేపర్ చూసావు రే? ఆగు, ఆగు, చంపేస్తా నిన్ను.
అయ్యో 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 నానా
ఊరికి వెళ్ళరా శుభ్రంగా
అయ్యో నానా చాలా గట్టి కుమ్మేస్తాడు. అయ్యో బాబోయ్, నువ్వెంత నాన్ననే?
చేస్తావురా? ఆ ఏంట్రా?
నీ కన్నా కొడుకుని ఏరేవాడు కొడుతుంటే అలా చూస్తూ ఊరుకుంటావా? నన్ను కొట్టే ఎక్కైనా, తిట్టే ఎక్కైనా, పెట్టే ఎక్కైనా నీకే ఉంది. కొట్టు.
అయితే రారా రా రారా.
నీ మమ్మీ కొడుకు మారా, ఇంటికి వెళ్తే మళ్ళీ ఇదంతా ఇక్కడ పడుకుంటే మధ్యలో నీ గోలంటే బాబు. అమ్మా నానా
కన్నవాళ్ళతో పాటు కోళ్ళబాధ కూడా ఎక్కువైపోయింది.
టైం ప్రకారం కూసి మన నిద్రపాటు చేస్తావా? ఉండ ఉండవో.
ఈ దెబ్బతో ఊళ్ళో కోళ్ళన్నిటికీ బుద్ధి రావాలరా రేయ్.
ఇవాళ దీని అంతు చూద్దాం, లేకండ్రా.
దొరికే దొరికే.
ఎలవో నాకు వద్దేంటి?
కూయికే కూయికే అని కోడికి చెప్పినట్టు చెప్పాను, విన్నావా? వినలేదు. కూసావు, కూర అయిపోయావు. ఎలా ఉంది?
ఈ దెబ్బకి మన ఊళ్ళో కోళ్ళన్నీ కూస్తే కోస్తామన్న విషయం తెలుసుకోవాలి.
యా
చికెన్
మన దెబ్బకి ఈ ఊరు కూడా ఏంట్రా, మొత్తం కోడి జాతికి బుద్ధి రావడం.
అవునరా. ఏంటి బాబాయ్ వెతుకుతున్నావు? పిన్ని కోసమా?
మీ పిన్ని గంపల కింద గడ్డి మామూలు పక్కన ఎందుకుంటది? నా కోడి కనిపించట్లేదురా.
ఎక్కడికి పోద్ది బాబాయ్, ఇంకా నిద్ర లేచి ఉండదు.
ఊరు మొత్తాన్ని మొదటి నిద్ర లేపేది నా కోడి పుంజేరా. అది కోయడం కూడా అయినా ఇందాక.
అది ఏ పెట్టెలతోనో ఎక్కడో కబుర్లు ఆడుతూ ఉంటది బాబాయ్. మంచి రుచిగా ఉంది, తిని తినో.
పొద్దుటే కోడి కనపడక సత్తుంటే చికెన్ తినమంటావు?
దిగులు పడకు బాబాయ్, ఇంతకీ నీ కోడి ఎట్లా ఉంటుంది చెప్పు.
ఎట్టా ఉంటదంటే నల్లటి తోక, ఎరుపు నలుపు ఈకలు.
నలుపు, తెలుపు.
నువ్వు కానీ చూసావా?
చూడమేంటి పట్టింది నేనేగా.
ఈ ఈకలు ఎక్కడిరా?
ఎక్కడ పెట్టి నీ కోడివే?
మరి కోడేది?
ఏకలేటి స్నానానికి వెళ్ళింది.
బంగారం లాంటి పందెం పుంజుని కాల్చుకుని తింటారా? మిమ్మల్ని తింటారా?